Hello hi friends, welcome back to my channel SK Kowsar. ఈరోజు నేనైతే నా స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. నేనైతే చికెన్ 3-4 టైమ్స్ అయితే వాష్ చేసానండి. వాష్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం అంతా వేసేసుకుంటున్నాను. అండ్ నేనైతే కొంచెం స్పైసీగా తింటానండి, అందుకని నేను కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. తర్వాత నేనైతే మండి మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అది నేను హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నానండి. తర్వాత నేనైతే బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి, మసాలా అంతా చికెన్కి పట్టాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే నేను సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. నేనైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేనైతే ఫస్ట్గా ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని బాగా హీట్ ఎక్కిన తర్వాత నేనైతే చికెన్ ముక్కలు ఇందులో వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది. కొంచెం దగ్గర పడుతుంది అనగా నేనైతే ఇందులో కట్ చేసుకుని చీలికగా కట్ చేసుకుని పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు రెండు కూడా వేసుకుంటాను. ఈ ఫ్లేవర్ చికెన్ ఫ్రైలో చాలా బాగుంటుందండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి, ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టాలన్నమాట. ఇది ఫస్ట్లో వేయకూడదండి, లాస్ట్లో అయిపోవచ్చింది అన్నప్పుడు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే నేను బాగా మిక్స్ చేసేసుకుంటాను. ఫైనల్గా నేనైతే ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఒక్క 5 నిమిషాలు నేను లో ఫ్లేమ్లో పెట్టుకుంటానండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా దానికి పట్టాలన్నమాట. ఇదైతే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై మనకి.
అబ్బా.
తర్వాత నా చికెన్ ఫ్రై అయితే అయిపోవచ్చిందండి. ఇంకా నేనైతే ఇది ఫైనల్ లుక్ కూడా నేను చూపిస్తాను మీకు ఎలా అయిందో. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇది ఎందుకు వండానంటే బయట అయితే క్లైమేట్ చాలా అదిరిపోయిందండి, అసలు వర్షం పడుతూ ఉంది. నాకైతే క్రేవింగ్స్ చాలా ఎక్కువ. నాకైతే కొద్దిగా స్పైసీ చాలా ఇష్టం, అందుకని నేను దాంట్లో కాంబినేషన్గా టమాటా పచ్చడి చేసుకున్నాను. చాలా స్పైసీగా చేసుకున్నానండి. సో అందుకని నేను చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాను. అయితే కాలిపోతుందని చాలా వేడిగా ఉంది అన్నం అయితే. సో నేను ఒక ముద్ద పెట్టుకుని చూశాను, అసలు టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మా బాబుకైతే ఇంకా బాగా నచ్చేసింది. మా బాబుకి ఈ టమాటా పచ్చడి చాలా ఇష్టం, ఎంత స్పైసీగా ఉన్నా సరే చాలా ఇష్టంగా తింటాడు. ఇక్కడ చూడండి మా బాబు రియాక్షన్, ఓన్లీ పచ్చడి అయితే తినేస్తున్నాడు. అసలు ఎక్స్ప్రెషన్స్ చూడండి అద్దిరిపోయాయంట. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.